This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. G R mini studio ఒకటి ఏర్పాటు చేసి భాగ్యనగర ప్రజలకి అద్భుతమైన సేవలు అందించారు. జి ఆర్ మినీ స్టూడియో ద్వారా ఎలాంటి సేవలు అందించారు, ఆ సేవలు ఎంత ఆనందాన్ని ఇచ్చాయి అనేది ప్రముఖ artist, fashion photographer Nataraj Bhatt గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను ఏమైందంటే ఇందాక మీకు ఫ్యాషన్ ఫోటోగ్రాఫర్గా ఏమైందంటే నేను ఒకరోజు షూట్ చేస్తూ ఉంటే ఇట్లా దాంట్లో కెమెరాలో ఫిలిం లేకుండా షూట్ చేస్తాడు పెద్ద ఫోటోగ్రాఫర్. ఓరినా ఇంత పెద్ద కెమెరామెన్ ఫిలిం ఉందా లేదా అని చూసుకోలేని వ్యక్తి, నేను ఆ ప్రయత్నం నేను చేయొచ్చు కదా అని ఎఫ్ టూ కెమెరా ఫిల్మ్ కెమెరాని నేను కొనుక్కొని లైట్లు కొనేసుకొని, నాకు ఓన్ ఫ్లాట్ ఉంది కుబేరా టవర్ నారాయణగూడలో ఉంటే అక్కడ కెమెరాలు పెట్టేసి పెట్టుకున్నాను నేను. జిఆర్ మినీ స్టూడియో నేను స్టార్ట్ చేసిన తర్వాత ఒక ఒక కెమెరామెన్ను నేను అసైన్ చేసుకునేవాడిని. ఒక్క రోజుకు రెండు వేలు ఇచ్చేవాడిని. రోజు పర్ డే ఇచ్చేసి నేను నెలలో పది పదిహేను రోజులు షూటింగ్ పెట్టుకునేవాడిని. పోర్ట్ఫోలియో చేశాను. పోర్ట్ఫోలియో అంటే ఒక ఆర్టిస్ట్ హీరో కావాలన్నా హీరోయిన్ కావాలనుకున్న పిల్లలైనా పెద్దోళ్ళైనా అవసరం ఎవరైనా కానీ ఒక సినిమా రంగానికి కానీ టీవీ రంగానికి వెళ్ళాలనుకుంటే ఫొటోస్ ఉంటే ఏంటంటే వాళ్ళు పబ్లిసిటీ ఓ ఫలానా కావాలి, ఒక్కొక్కరు ఐదు ఐదు పది పది ప్రింట్లు చేయించుకొని వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు అన్నట్టు. ఇస్తే నేను పెద్దవాళ్ళంతా ఇరవై వేలు ఇరవై ఐదు వేలు తీసుకుంటే నేను కొందరికి ఫ్రీగా చేసేవాడిని, కొందరికి ఐదు వందలకే చేసేవాడిని, కొందరికి వెయ్యి రూపాయలు చేసేవాడిని, పదివేలకు కూడా చేసినా ఇరవై వేలకు కూడా చేసిన. వాళ్ళు వచ్చి ఫ్యామిలీతో వచ్చి మేము అంత ఇచ్చుకోలేండి, రండమ్మా రండి, నేను మేకప్ నా డ్యూటీ అయిపోయింది కదా, ఏదో వాళ్ళకి సాయం చేద్దాం, రేపు పెద్దవాళ్ళు అవుతారు వాళ్ళు కానీ అని చెప్పేసి చాలామందికి నేను అట్లా సహాయపడి పోర్ట్ఫోలియో. జిఆర్ అంటే గ్రీన్ రూమ్ అని పెట్టుకున్నాను. Green G for G green room అని మినీ స్టూడియో, ఎందుకంటే చిన్నగా ఉండేది కాబట్టి జిఆర్ మినీ స్టూడియో అని పెట్టుకున్నాం. గోపాల్ రాజ్ అని కూడా ఉంటుంది దాంట్లో. జిఆర్ అంటే మా నాన్నగారి పేరు కూడా దాంట్లో కలిసి వస్తుందని పెట్టుకున్నా, రెండు కలిసి వస్తాయని నేను అట్లా పెట్టుకున్నాను. ఫోటో పోర్ట్ఫోలియో చేశాను నేను, యాడ్లు చేశాను, క్యాలెండర్లు చేశానండి.